నమస్తే అండి, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి మా వారు ఫ్రెంచ్ టోస్ట్ వేసి చూపించబోతున్నారండి. ఫ్రెంచ్ టోస్ట్ చేసి చూపించబోతున్నారండి. ఇవాళ నా birthday సందర్భంగా ఫస్ట్ టైం మా వారు నాకు చేయబోతున్నారు వంటకం.
ఇదిగోండి, ఫస్ట్ మూడు గుడ్లు కోస్తున్నాను. వాళ్ళు మా వైఫ్ పుట్టినరోజు అండి, అందుకే స్పెషల్గా నేను బ్రేక్ఫాస్ట్ చేసి పెడుతున్నా ఫ్రెంచ్ టోస్ట్. మూడు గుడ్లు తీసుకున్నామండి. ఇదిగోండి, మూడు గుడ్లకి అరకప్ పాలు తీసుకుంటున్నాము. ఒకవేళ మీ దగ్గర క్రీమ్ ఉందనుకోండి, ఫుల్ క్రీము, మీరు క్రీమ్ వేయచ్చండి. పాలు కొంచెం తగ్గించి క్రీమ్ వేయచ్చండి. ఇప్పుడు దీనిలో కొంచెం తగినంత ఉప్పు వేద్దామండి. ఇదిగోండి, దాల్చిన చెక్క పౌడర్ కొంచెము. మీరు ఇంకా కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చండి, కానీ కొంచెం ఘాటి ఎక్కువ వచ్చేస్తుంది, అందుకే మనం కొంచెం తక్కువ వేస్తున్నాం. దీని తర్వాత షుగర్ వేస్తున్నామండి. మీ దగ్గర ఏముంటే అది వేయచ్చు. మేమైతే ఖర్జూరంతో చేసిన బెల్లం వేస్తున్నామండి. ఇదిగోండి, మామూలుగా ఫ్రెంచ్ టోస్ట్ వచ్చేసి యూరోప్ వాళ్ళు, యూఎస్ వాళ్ళు ఎక్కువ తింటారండి. అక్కడ వాళ్ళు తినేది ఎక్కువ స్వీట్ ఉంటుందండి. అందుకే ఇందులో మనం కారం పౌడర్ ఏమవన్నీ కలుపుతలేదు. మీరు కావాలంటే కొంచెం ఇండియన్ స్టైల్లో కావాలంటే కొంచెం పెప్పర్ పౌడర్ వేయచ్చండి. ఇదిగోండి, బెల్లం వేసామండి. ఒక స్పూను వెనీలా ఎసెన్స్ అండి. ఇప్పుడు మంచిగా కలిపేద్దామండి దీన్ని.
మా పెళ్ళైనప్పటి నుంచి అండి మా ఆయన ఎప్పుడూ నాకేం చేసి పెట్టలేదండి. మా వారు ఇదే ఫస్ట్ టైం చేస్తున్నారు. ఎన్నిసార్లు బతిమాలినా ఎప్పుడు చేయలేదు, సో ఇవాళ చేస్తున్నారు. మా అత్తగారు ఎప్పుడు పాతకాలపు వంటలు చేస్తున్నారు కదండి. ఈసారి నుంచి మా మా వారేమో యూఎస్ నుంచి వచ్చారు కాబట్టి అక్కడి నుంచి స్టైల్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ అప్పుడప్పుడు చేసి చూపిస్తారండి. వీక్లీ ట్వైస్ అన్నా చూపిస్తూ ఉంటారు మీకు.
ఇదిగోండి, బాగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు పెనం వేడి చేసేద్దామండి. పెనం వేడి చేసి మీ ఇష్టం అండి, ఆయిల్ కావాలంటే ఆయిల్, నెయ్యి కావాలంటే నెయ్యి యూస్ చేసుకోవచ్చండి. మనమైతే నెయ్యి వేసి చేస్తామండి. ఇదిగోండి, నెయ్యి వేస్తున్నామండి
ఇది మా ఇంట్లో చేసిన నెయ్యి అండి, మా అత్తగారు చేస్తారు.
కొంచెం అండి. ఇదిగోండి, బ్రెడ్ కొంచెం సోక్ చేసి పెడతాము.
రెండు నిమిషాలు.
బ్రెడ్ కొంచెం సోక్ చేసి పెట్టామండి. ఒక టెన్ సెకండ్స్ వరకు సోక్ చేసి పెట్టండి.
ఇప్పుడు పెనంలో వేద్దాం.
వేడెక్కిపోయి ఉంది కదండి పెనం ఈసారి.
ఇది ఫ్రెంచ్ టోస్ట్ అండి, కొంచెం స్వీట్గా ఉంటుంది. మీరు ఇండియన్ స్టైల్లో చేయాలంటే కొంచెం కారం పౌడర్ వేయచ్చండి, అది కొంచెం దాల్ go Pepper pepper powder కూడా వేయచ్చండి.
Pepper powder. మా వారు తెలుగు డిఫరెంట్గా ఉందనుకుంటున్నారేమోనండి, వాళ్ళకి చిన్నప్పటి నుంచి హిందీ అండి. యూఎస్ వెళ్ళిన తర్వాత ఇంగ్లీషు, ఇంకా తెలుగు సరిగ్గా రాదు. ఇంకా పెళ్ళైన తర్వాత కొంచెం బాగా నేర్చుకున్నారు తెలుగు అవి. చూసారా అండి ఎలా కాలిందో?
మేము యూఎస్లో ఉన్నప్పుడు దీన్ని రకాల రకాలుగా ఎక్స్పెరిమెంట్ చేసేవాళ్ళమండి. దీనిలో ఒక్కొక్కసారి గరం మసాలా, ధనియా పౌడరు అలా వేసి ఎక్స్పెరిమెంట్ చేసేవాళ్ళము. అలా తగ్గట్టుగా ఇండియన్ టేస్ట్గా ఒక్కొక్కసారి వచ్చేది. చాలామంది కారం పౌడరు, గరం మసాలా కూడా వేసి చేస్తారండి. అది మొత్తం బ్రెడ్ ఆమ్లెట్ లాగా అయిపోద్ది. ఫ్రెంచ్ టోస్ట్ అంటే మొత్తం కొంచెం స్వీట్ లాగా ఉంటుందండి.
ఇదిగోండి
ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుందండి, తిప్పాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఇలా చేయొచ్చండి.
మా ఆయన ఫస్ట్ టైం చేస్తున్నారు కదండి, ఎప్పుడు తిన్నా ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అన్నట్టుంది.
ఇది ఇదిగోండి, కొంచెం కాలిపోతే తీసేయచ్చండి. రెండు కాలిపోతే తీసేయచ్చండి. ఇదిగోండి, రెండు ప్లేస్లు కాలిపోయింది, తీసేయచ్చండి.
ఇప్పుడు ఇంకోటి వేసుకుందామండి.
పెనం మీద కూడా.
ఇదిగోండి
ఇదిగోండి, ఇంకోటి వేస్తున్నామండి. ఇంకా ఒక టెన్ సెకండ్స్ పెడదామండి. ఇలా తిప్పుతూ తీసేయచ్చండి. ఇంకా ఇదిగోండి, మనం ఒక్కొక్కటి చేస్తున్నాము. కొంచెం పెద్దది ప్యాన్ ఉంటే మనం ఒకేసారి రెండు మూడు వేయొచ్చండి, రెండు మూడు నాలుగు వేయొచ్చండి. ఇదిగోండి, పెద్ద ప్యాన్ పెట్టాము, ఇందులో ఒకేసారి రెండు మూడు వేయొచ్చండి. ఇదిగోండి, అయిపోయిందండి, తిప్పుతున్నాము. మన ఇండియాలో అసలు బ్రెడ్ తినరండి, మైదాతో చేస్తారండి. కానీ యూఎస్లో, యూరోప్లో ఆ మైదాతో చేసినా కూడా తినేస్తారు. ఎందుకంటే అక్కడ వాతావరణం కొంచెం కూల్గా ఉంటుంది కదండి. ఆ మైదా తింటే బాడీలో హీట్ ప్రొడ్యూస్ చేస్తే ఇంకా మంచిదండి. అందుకే అక్కడ బ్రెడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. బర్గర్ అయినా దేనిలో అయినా పిజ్జా అయినా చూడండి, అన్ని మైదాతో చేస్తారు. వాళ్ళు తిన్నా కూడా వాళ్ళకి తేడా చేయదు, ఎందుకంటే అది బాడీలో హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. అక్కడ కూల్డ్ ఎన్వైర్న్మెంట్కి మంచిదండి. కానీ ఇండియాలో అలా ఉండదు కదా, ఇండియాలో హాట్ ఉంటుంది. అందుకే మనం బ్రెడ్ ఇవన్నీ కొంచెం తగ్గిస్తాం. అంటే పెద్ద పెనంలో వేసామండి, రెండు వచ్చినాయి, తొందరగా అయిపోద్ది.
త్రీ.
ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇందులో మనం తేనె వేసుకోవచ్చు, లేదా టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు అండి. యూఎస్లో ఎక్కువ స్వీట్ తింటారు కదండి, అందుకే అక్కడ తేనె వేస్తారు, లేదా షుగర్ సిరప్ అని అంటారండి. షుగర్ సిరప్ వేసుకుంటారు వాళ్ళు. మనం ఇండియన్ స్టైల్ అంటే టమాటో సాస్ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది.
కొత్తిమీర. ఇదిగోండి, దీంతో పాటు మీరు కావాలంటే కీరా కీరా అవన్నీ కూడా సలాడ్ లాంటివి పెట్టుకొని తినచ్చండి. క్యారెట్ కానీ ఇలాగ అన్నీ అన్నీ కూడా వేసుకుని తింటే చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు మీ పిల్లలు కూడా చాలా ఈజీగా అయిపోవాలి, మీ ఫ్రె మీ పిల్లలకి ఏమైనా టిఫిన్ పెట్టాలి అనుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే టిఫిన్ ఇది. మీకు కావాలంటే లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు మీరు స్నాక్స్కి, సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసండి, ఎలా వచ్చిందో మీరు దయచేసి మాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీకి కానీ షేర్ చేసి చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి లైక్ లైక్ చేయండి. Thank you అండి ఫర్ వాచింగ్. ఇదిగోండి, మార్నింగ్ ఏమో మా మా వారు మాకు బ్రేక్ఫాస్ట్ చేశారు కదండి నా కోసం అని. ఇవాళ లంచ్ కానీ బయటకు వెళ్తున్నామండి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారైనా బయటకు వెళ్తాం కదండి. ఇదిగోండి, నేను, మా అబ్బాయి, మా వారు, మా మరిది గారు అందరం కలిసి భోజనం తినడానికి బయటకు వచ్చామండి. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఇవాళ.